Good news! Central Americano MBBS just 34 lakhs. Columbus Central University.
కాసేపు పాపనింటికి తీసుకెళ్తాను, కాదనకండి మాస్టారు.
నీ బిడ్డను ముద్దాడడానికి ఇంకొకరు చేతులెత్తి నమస్కరించి ప్రాధేయపడవలసి వచ్చింది. ఏం చేస్తాం? తీసుకెళ్ళు, వెళ్ళమ్మా వెళ్ళు,
నేను వెళ్ళనా తాతయ్య?
వెళ్ళమ్మా వెళ్ళు,
నాకు బిస్కెట్లు పెడతావా?
తప్పకుండా పెడతాను. వస్తాను మాస్టారు.
వెళ్ళ వెళ్ళు.
అమ్మా.
ఇదేనా మీ ఇల్లు?
అవునమ్మా. బాగుందా?
చాలా బాగుంది.
ఏం చదువుతున్నావమ్మా?
1వ తరగతి.
నీకు ఆలు అన్నీ వచ్చా?
ఓ, నాకు ఆలు ఈలు అన్నీ వచ్చు. అది సరే, నాకు బిస్కెట్లు పెడతానన్నావు, పెట్టవా?
ఎందుకు పెట్టను, అన్నీ పెడతాను. నీకేమేమి ఇష్టం?
నాకు అన్నీ ఇష్టమే.
సరే.
అవును, మా అమ్మ నాన్నని ఎప్పుడైనా చూసావా?
చూశానమ్మా, ఎప్పుడో చూశాను.
నిన్ను పెద్దమ్మ అనమన్నావు, పెద్దమ్మ అంటే ఏమిటి? నేను నీకు ఏమవుతాను?
పెద్దమ్మంటే మీ అమ్మ కంటే పెద్దదాన్ని అని. నువ్వు నాకేమవుతావంటే అన్నీ అవుతావు తల్లి.
నాకేం అర్థం కాలేదు. నాకు బిస్కెట్లు పెట్టు.
తెస్తాను, ఉండు. ఇదిగోమ్మా తిను.
ఇవన్నీ ఇంటికి తీసుకెళ్ళనా?
వద్దమ్మా, మీ అమ్మ తిడుతుంది, ఇక్కడే తిను.
సరే పెద్దమ్మా, నువ్వు కూడా తిను.
నాకొద్దమ్మా, నువ్వు తిను.
మీనా, బళ్ళోంచి రావడానికి ఇంత ఆలస్యమైందే, ఎక్కడికెళ్ళావు?
మరి బళ్ళో పిల్లలు ఆడుకుందా రమ్మంటే వెళ్ళానమ్మా.
ఆడుకోవడానికి వెళ్ళినా ఇంటికి తొందరగానే వచ్చేయాలి, తెలిసిందా?
సరేనమ్మా.
పద, నీళ్లు పోసుకొని పోతుంది గాని.
ఏమిటే వీధి గుమ్మంలో అభిసారికలా నిలబడ్డావు? లోపలికెళ్ళు.
అది కాదండి, మన అబ్బాయి ముద్దు కృష్ణ ఇంతవరకు రాలేదేమిటా అని చూస్తున్నాను.
వాడెక్కడికి వెళ్తాడులేవే, నువ్వు లోపలికెళ్ళు. ఇప్పటికే చాలా మంది దిష్టి పెట్టేసి ఉంటారు. నువ్వు కాస్త దిష్టి తీసుకుని నాకు కూడా తీ పదా.
ఏదో సచ్చినోడా.
ఆగండి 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 అమ్మా, ఏం జరిగింది? ఎందుకు ఈ పసివాడిని గొడ్ను బాదినట్టు బాతున్నారు?
పసివాడా? ఆడోడు స్నానం చేస్తుంటే తడికి సందులో చూస్తున్నాడు. పెద్ద మగాళ్ళ కన్ను కొడుతున్నాడు. అన్ని తండ్రి బుద్ధులే. ఈడి కత్తి బుద్ధి చెప్పు. వచ్చాడు మాలావు.
ఎరా ముద్దు, వాళ్ళు చెప్పిందంతా నిజమా? స్నానం చేస్తుంటే తడికి సందులో చూసావా? ఆడాళ్ళ కన్ను కొట్టావా?
అమ్మ నా కొడక, నువ్వు నిజంగా నా కొడుకువేరా? నా పరువు నిలబెడతావురా నా కొడక. ఏమేవు ఓసారి ఇలా రా. సింహం కడుపున సింహమే పుడుతుంది, కృష్ణుడి కడుపున కృష్ణుడు పుడతాడు, కానీ రావణుడు ఎందుకు పుడతాడు?
మరీ అంత మురిసిపోకండి. జరిమానాల కింద మీరు సగం తగలేశారు, మిగతాది ఈడు తగలేస్తాడు. పదరా పదా.
సర్వే జనా ఎవరు లేరుగా, ఎందుకు అనవసరంగా?
మీరెవరైనా మా మీనాను చూసారా? చూసానే, ఊరు బయట తోటలో ఉంటుంది, ఆవిడ తీసుకెళ్ళింది. ఏనుగమ్మ ఏనుగు, మా ఊరొచ్చింది ఏనుగు. ఏ ఏనుగు, తొందరగా పో.
అయ్యయ్యో, ఏనుగు మెల్లగానే పోతుందమ్మా.
అయితే నువ్వేనుగు కాదు, గుర్రం. తొందరగా పో. అలాగా.
మీనా, ఇలా రా. ఎందుకు ఆ రోజు బండించి ఆలస్యంగా వస్తున్నావు? ఎన్నాళ్ళ నుంచి నాతో అబద్ధాలు చెప్తున్నావు?
చెల్లాయ్, నేనే తీసుకొచ్చాను.
ఛీ, నన్ను అలా పిలవకు. నీ చేత అలా పిలిపించుకోవడం కంటే చావడం మేలు. నువ్వు చేసిన సిగ్గుమాలిన పనికి మా పరువు పోయింది, మా మురళి ప్రాణం పోయింది. ఇంకా ఎవరిని సాధిద్దామని, ఎవరి బ్రతుకు నాశనం చేద్దామని ఈ ఊరొచ్చా?
చెల్లాయ్,
నోర్మై. నేను నా భర్తతో హాయిగా కాపురం చేసుకుంటుంటే చూడలేక ఏదో రకంగా నా సంసారంలో చిచ్చు పెట్టాలని వచ్చావు, అవునా? 2 రోజులు ఈ బస్దాంతో నువ్వు స్నేహం చేసావో లేదో అప్పుడే అది అబద్ధాలు చెప్తుంది. కాదు, నువ్వు చెప్పిస్తున్నావు. ఏ, దీన్ని కూడా నీలా తయారు చేద్దామనా?
తప్పు చేసిన వాళ్ళు ఏం చేసినా ఏం మాట్లాడినా తప్పుగానే ఉంటుంది. కనీసం నిన్ను చెల్లాయిని పిలవడానికి కూడా నోచుకోలేదమ్మా నేను. జీవితంలో అన్నీ పోగొట్టుకొని అందరికీ దూరమై కుమిలిపోయి బ్రతుకుతున్నానమ్మా. నీ కాపురం చెడగొట్టేంత శక్తి నాలో ఉంటే నా బ్రతుకిలా తగలడదమ్మా. నా కన్న బిడ్డని కళ్ళారా చూసుకొని బ్రతుకుదామని వచ్చాను, అంతేగాని.
నువ్వేం చెప్పక్కర్లేదు. నువ్వే ఉద్దేశంతో ఈ ఊరొచ్చావో నాకు తెలుసు. ఎలాగైనా బావను కలుసుకొని బుట్టలో వేసుకుందామని, అంతేగా? చూడు, బావతో నువ్వు మాట్లాడావని తెలిస్తే మరుక్షణం నువ్వు చూసేది నా శవాన్నే. మీనా, పుస్తకాలు తీసుకుని రా. చిన్నపిల్లలకి ఎవరి కడుపున పుట్టానన్నది తెలియదు, ఎవరి ప్రేమ పంచుకుంటున్నానన్నదే తెలుస్తుంది. వాళ్ళనే అమ్మా అని పిలుస్తారు, గుర్తుంచుకో. మీనా నా కూతురు.
రావే. ఏవే, నిజం చెప్పు, ఎన్నిసార్లు వెళ్ళావు అక్కడికి?
చాలాసార్లు వెళ్ళాను.
ఎందుకెళ్ళావు? ఎందుకెళ్ళావే?
కొడతావేంటి? పెద్దమ్మ పిలిస్తే వెళ్ళాను. ఏ తప్ప?
పెద్దమ్మ ఎవతి నీకు పెద్దమ్మ? మళ్ళీ ఎప్పుడైనా దాన్ని అలా పిలిచావంటే చంపుతాను. అసలు ఎందుకు వెళ్ళావు దాని ఇంటికి?
పెద్దమ్మ పిలిస్తే వెళ్ళాను.
మళ్ళీ పెద్దమ్మ, ఒళ్ళు చీరేస్తాను.
ఏ ఎందుకు వెళ్ళకూడదు? ఏం చక్క బిస్కెట్ కొనబడుతుంది. నేను వెళ్తాను.
వెళ్తావా? వెళ్తావా?
వెళ్తాను, వెళ్తాను.
వెళ్తావా? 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 నిన్ను ఉండు, నీ పని చెప్తాను. నీకు ఇలా బుద్ధి రాదే.
ఏమిటి, ఏమైంది?
చూడు బావా, ఇది దొంగతనంగా రోజు ఆ శనిగ్రహం ఇంటికి వెళ్తోంది. వెళ్ళొద్దంటే వెళ్ళలేదు, అందుకే వాత పెట్టాను.
నువ్వు అసలు ఆడదానివేనా? పసిబిడ్డ తెలియజేస్తే దానికి ఎంత పని చేస్తావా? అవునులే, నీకన్నా బిడ్డ అయితేగా.
బావా, ఎంత మాట అన్నావు బావా.
జ్యోతి, జ్యోతి, ఏమిటి ఏమిటి పని?
ఇది నాకు బాధగా లేదు బావా, కానీ నువ్వు ఇప్పుడు అన్నావే అది నా బిడ్డ కాదని, ఆ మాటే నాకు బాధగా ఉంది. ఇది నా కూతురు కాదా బావా? నువ్వు ఆ మాట అనే వరకు అసలు నాకు ఆ విషయమే తెలియలేదు. ఇన్ని రోజులు ఇది నా కన్న బిడ్డ అనుకుంటున్నాను. ఏ బావా, ఇది తప్పు చేస్తే శిక్షించే అధికారం నాకు లేదా? చెప్పు బావా, చెప్పు.
నీ మొండితనం మూర్ఖత్వం ఏమిటో నాకు అర్థం కావట్లేదమ్మా. రాసిచ్చిన మందులు వాడకపోతే ఏ డాక్టర్ అయినా ఏం చేయగలరు చెప్పండి? ఏ మందులు వాడే ఉద్దేశం లేనప్పుడు ఇలా 10 రోజులకు ఒకసారి నేను రావటం దేనికి, పరీక్ష చేయటం దేనికి?
ఎందుకో చెప్పనా డాక్టర్? చావుకెంత దగ్గర పడుతున్నానో తెలుసుకోవడానికి.
ఇలా అయితే చావు ఇంకెంతో దూరంలో ఉండదమ్మా. అయినా మీకు ఇదేం కోరిక? చావాలని కోరుకోవటం కూడా ఓ రకం రోగమే. ఆఖరిసారిగా చెబుతున్నాను, మీరు మందులు వాడకపోతే చాలా ప్రమాదం.
ప్రమాదం.
నమస్కారం నరసింహ.
ఓ డాక్టర్ గారా, కూర్చోండి. ఏమిటి విశేషాలు?
మీ పెద్దమ్మాయి జానకి పరిస్థితి చాలా ప్రమాదంగా ఉంది. ఇచ్చిన మందులు ఏవీ వేసుకోకుండా మంకుపట్టు పట్టు కూర్చుంది. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే ఆవిడ అట్టే రోజులు బ్రతకదు. కాస్త మీరైనా.
డాక్టర్ గారు, మీకు తెలియదా నా పెద్ద కూతురు జానకి చచ్చిపోయి ఇప్పటికీ 5 సంవత్సరాలు అవుతుంది. మళ్ళీ దానికి జబ్బు చేయడం ఏమిటి, చచ్చిపోవడం ఏమిటి? మీరొచ్చింది ఇందుకే అయితే మీరిక వెళ్ళొచ్చు.
ఏమిటి ఏమిటి ఇది? ఇన్నాళ్ళు నిన్ను చూసే వీల్లేకపోయినా కనీసం దగ్గరలో ఉన్నావన్న తృప్తితో ఉన్నాను. నువ్విలా ఆరోగ్యం పాడు చేసుకుని.
అమ్మా, నిజంగా నా మీద కోపం లేదా అమ్మా?
కడుపు చించుకు పుట్టిన బిడ్డలు తప్పు చేస్తే కన్నవాళ్లకుండేది కోపం కాదమ్మా, కడుపు కోత.
అమ్మా, ఇన్నాళ్ళు ఊరి చివర నేను ఒంటరిగా బ్రతికింది ఎందుకో తెలుసా? ఎప్పటికైనా నువ్వు దయదలిచి నా దగ్గరకు వస్తే ఓ నిజం చెబుదామని.
ఏమిటమ్మా అది?
అమ్మా, నేను గడప దాటి వెళ్ళడం మాత్రమే మీకు తెలుసు, కానీ ఆ తర్వాత ఏం జరిగిందో మీకెవ్వరికీ తెలియదు. నేను వెళ్ళిన మరుక్షణమే చేసిన పొరపాటు ఏమిటో తెలుసుకున్నాను. అమ్మా, నేను ఏ తప్పు చేయలేదమ్మా, ఏ తప్పు చేయలేదు. నేను చెడిపోలేదన్న ఈ నిజం చెప్పడానికి ఇన్నాళ్ళు బ్రతికున్నాను. నన్ను క్షమించమని అడగటం లేదు. దయచేసి ఒక్క నిజం నమ్మండమ్మా, నేను ప్రశాంతంగా చచ్చిపోతాను.
అలా అనకే అమ్మా, నాకు తెలిసే నువ్వే తప్పు చేయలేదు. నా కడుపును పుట్టిన బిడ్డలే తప్పు చేయరని నాకు తెలుసమ్మా, నాకు తెలుసు.
చాలమ్మా, ఆ ఒక్క మాట నాకు చాలు. అమ్మా, నాకు సహాయం చేసి పెడతావా? కన్న కూతురుగా కాదు, జీవితంలో అన్నీ పోగొట్టుకుని చావడానికి సిద్ధంగా ఉన్న ఒక మనిషి ఆఖరి కోరికగా అడుగుతున్నాను. బావని ఒక్కసారి నాకు చూడాలనుందమ్మా. నాకు తెలుసు, పరువు ప్రతిష్టల్ని మంట కలిపి లేచిపోయిన ఆడదాన్ని ఏ మగాడు జన్మ జన్మలకి క్షమించడు. కానీ బావ దేవుడు లాంటి వాడు. ఆ దేవాలయం దాటి వస్తే గాని ఆ దేవుడి విలువ తెలియలేదమ్మా. ఏ కన్నీళ్లతో అతన్ని కరిగిస్తావు, ఎలా ఒప్పిస్తావు? ఈ ఒక్క సహాయం నాకు చేసి పెట్టమ్మా.
అలాగేనమ్మా,
అమ్మా, ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు, నాన్నకి చెల్లాయి కూడా చెప్పొద్దు. చెప్పనని ఒట్టేయమ్మా.
అలాగేనమ్మా, ఎవరికీ చెప్పను.
అత్తయ్య, మాట్లాడాలన్నావట.
నేను చెప్పే విషయం ఎవరికీ తెలియకూడదు బాబు, అందుకే ఇక్కడికి రమ్మన్నాను.
ఏమిటత్తయ్య అంత తెలియకుండా విషయం?
అదే అదే నీకెలా చెప్పాలో తెలియటం లేదు బాబు.
అదేంటత్తయ్య, నేనేం పరాయి మనిషినా? నా దగ్గర సందేహం ఎందుకు చెప్పు.
నేను రాత్రి జానకి దగ్గరికి వెళ్ళాను బాబు. బాబు, ఒక్క మాట విని వెళ్ళు. కన్న బిడ్డ చావు బ్రతుకుల్లో ఉంటే కడుపు తీపి చంపుకోలేక కడసారిగా దాన్ని కళ్ళారా చూద్దామని వెళ్ళాను. ఈ తల్లి చేసింది తప్పనుకుంటే వెళ్ళు. జీవితంలో తొలిసారి అమ్మా అని పిలిచిన బిడ్డ మీద కన్న తల్లిగా కాస్త దయా జాలి చూపించటం న్యాయం కాదనుకుంటే వెళ్ళు బాబు, వెళ్ళు. అది నా చేతులు పట్టుకుని ఏడ్చింది. గడప దాటి బయటికి వెళ్ళినా నేనే తప్పు చేయలేదమ్మా అని పిచ్చి దానిలా మొత్తుకుంది. బావ కట్టిన తాళి శ్రీరామరక్ష నన్ను కాపాడిందని కూడా చెప్పుకుంది. బాబు, నిన్నొక్కసారి చూడాలని ప్రాధేయపడింది. బావనొక్కసారి పంపించమ్మా అని నా కాళ్ళు పట్టుకుని ఏడ్చింది బాబు. దాన్ని చూస్తే నా గుండెలు తరుక్కుపోయాయి. ఏ తల్లికి ఇలాంటి పరిస్థితి రాకూడదు. తల్లిగా కంటే ఓ ఆడదానిగా ఎక్కువ ఏడుస్తున్నాను బాబు. జరిగిన దాన్ని బట్టి నిన్ను దాని దగ్గరికి వెళ్ళమనడం తప్పే కావచ్చు, కానీ నువ్వు మంచివాడివని దయగలవాడివని నిన్ను అడుగుతున్నాను. చావు బ్రతుకుల మధ్య ఊగిసలాడుతున్న దాని చివరి ఆశ నెరవేర్చు బాబు. ఆ పిచ్చి దాన్ని ఒక్కసారి చూసిరా. చిన్నవాడివైనా నీకు చేతులెత్తి మొక్కుతాను బాబు.
అత్తయ్య,
నా మాట కాదనుకు బాబు.
అలాగత్తయ్య, తప్పకుండా వెళ్ళి చూసి వస్తాను.
చాలా సంతోషం బాబు, చాలా సంతోషం.
నువ్వు ఇంటికెళ్ళు.
బావా, నువ్వు నిజంగా వచ్చావా? కూర్చో బావా, రా బావా, కూర్చో. బావా, జీవితాంతం నీకు తోడుగా ఉంటానని అగ్ని ముందు ప్రమాణం చేశాను. మాట తప్పి వెళ్ళిపోయాను. నీకు తీరని ద్రోహం చేశాను బావా. నీ కాళ్ళు పట్టుకోవడానికి కూడా నాకు అర్హత లేదు. కనీసం కనీసం నీ నీడనైనా తాకని బావా. నన్ను క్షమించు బావా, క్షమించు
జానకి.
బావా. నన్ను నన్ను పేరు పెట్టి పిలిచావా? ఒక్కసారి, ఇంకొక్కసారి నన్ను అలా పిలు బావా.
జానకి,
చాలు బావా, చాలు. మళ్ళీ నీ నోటితో అలా పిలిపించుకుంటాను అనుకోలేదు
జానకి.
బావా. మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా నన్ను క్షమిస్తున్నావా?
జానకి, చేసిన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపడేవాళ్ళని ఆ భగవంతుడు కూడా క్షమిస్తాడు. అత్త ఎంత చెప్పింది.
అయితే నువ్వు నన్ను నమ్ముతున్నావా బావా? నిజంగా నిజంగా నేను చెడిపోలేదు బావా.
నాకు తెలుసు జానకి, జానకి పవిత్రమైందని నాకు తెలుసు. బంగారు లేడిని కోరుకుని బ్రతుకంతా కష్టాల పాలు చేసుకుంది ఆ జానకి. అందరి వాటి కోసం ఆశపడి బంగారం లాంటి బ్రతుకుని నాశనం చేసుకుంది ఈ జానకి.
నాకే శిక్ష చాలదు బావా. దేవుడి లాంటి నీకు చేసిన ద్రోహానికి నాకే శిక్ష చాలదు. ఇంకా అనుభవించాలి, ఏడేడు జన్మలకి అనుభవించాలి బావా.
జానకి, ఆడది చిన్న తప్పు చేసిన జీవితం నాశనం అయిపోతుందని చెప్పడానికి నీ బ్రతుకే ఒక ఉదాహరణ. ఈ నెమ్మది, ఈ ఆలోచన నీకు అప్పుడే ఉంటే నీ జీవితం ఇలా ఉండేది కాదు. ఇలా ఒంటరిగా దిక్కులేని దానిలో పడి ఉన్న నిన్ను చూస్తూ ఉంటే
పోన్లే బావా, నాకిలా జరగవలసిందే. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అని నాకే శాస్తి జరగవలసిందే. నాకు దొరికిన సౌభాగ్యాన్ని, సంతోషాన్ని నేనే దూరంగా విసిరేసుకున్నాను. నా కాపురాన్ని నా చేతులతో నేనే నాశనం చేసుకున్నాను. కళ్ళు మూసుకుపోయి కట్టుకున్న నిన్ను కన్న బిడ్డని కాదని వెళ్ళిపోయాను. ఇదంతా నా కర్మ బావా, ఇదంతా నా కర్మ. బావా, నేను నిన్నో మాట అడుగుతాను, కాదనవు కదూ?
ఏమిటా జానకి?
బావా, నేనింకా ఎక్కువ కాలం బ్రతకను. నీ రాక కోసం, నీ కడసారి చూపు కోసమే పోయే ప్రాణం బిగబెట్టుకొని ఇంతకాలం బ్రతికాను. బావా, నేను నీ భార్యగా కాపురం చేసి ఉంటే నేను చనిపోయిన తర్వాత నువ్వు ధర్మంగా చేయవలసిన పని ఇప్పుడు నేను భిక్షగా కోరుకుంటున్నాను. నేను పోయిన తర్వాత నా శవాన్ని అనాథ ప్రేతంగా వదిలేకుండా నువ్వే తలకొరివి పెడతావు కదూ?
జానకి, అలా మాట్లాడుకో, నీకేం జరగదు.
చెప్పు బావా, ఇది నా ఆఖరి కోరిక. చేస్తానని చెప్పవు, ఈ ఒక్క వరం ఇవ్వవు.
అలాగే జానకి, ఎన్ని అడ్డంకులు వచ్చినా నీ ఆఖరి కోరిక తప్పకుండా నెరవేరుస్తాను.
చాలు బావా, చాలు. ఇక నేను సుఖంగా చచ్చిపోతాను.
అలా అనకు జానకి, నీకేం కాదు, నీకేం కాదు. వెళ్ళొస్తాను.
బావా, ఏం లేదు, ఆఖరిసారిగా నేను మళ్ళీ చూడాలనిపించింది అంతే. ఉంటాను బావా.